క్రిష్ వాళ్ళ బాబాయ్ అయితే క్రిష్ వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి వాళ్ళు మంచి మూడ్లో అయితే ఇంటికి వస్తున్నారు, నీకు తొందరలోనే మనవడినో మనవరాలనో చేతిలో పెడతారు, నీకు వారసులు అయితే తొందరలోనే వస్తారని చెప్పేసి అయితే వాళ్ళ బాబాయ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న మహదేవయ్య అయితే చాలా మంచి శుభవార్త చెప్పావురా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య వాళ్ళు అయితే ఇంటికి వస్తూ ఉంటారు. అది చూసిన మహదేవయ్య అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ని చూసి వాళ్ళ నాన్న అయితే క్రిష్ ఎలా ఉన్నావురా, బాగున్నావు కదా, బాగానే అయ్యింది కదా జర్నీ మొత్తం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న క్రిష్ అయితే హా బాబు మాకు బాగానే ఉంది, మేము బాగానే ఉన్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మకి చూసి వీళ్ళు తొందరలోనే మనకి వారసుల్ని ఇస్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటాడు. అది చూసిన సత్య మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అది చూసిన వాళ్ళ అమ్మ అయితే అది వాడు చెప్పడం కాదు, చిన్న కోడలు చెప్పాలి, వారసుడిని ఎప్పటిలోగా ఇస్తారో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న సత్య అయితే బుర్ర కిందకు దించేసుకుంటూ ఉంటుంది. అక్కడ ఉన్న సత్య క్రిష్ మాత్రం చాలా సిగ్గుపడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే ఏం చెప్పాలో తెలియక అక్కడ ఉన్న బ్యాగ్ని అయితే తీసుకొని రూమ్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. చూసావా చిన్న కోడలు ఎంతలాగా సిగ్గుపడుతుందో, మనకు తొందరలోనే వారసులు వస్తారు అని చెప్పేసి అయితే మహదేవయ్య అంటూ ఉంటాడు. ఇంతలో ఆ రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉన్న బ్యాగ్ని అయితే తీసుకొని అక్కడ ఉన్న స క్రిష్ మీదకైతే విసిరేస్తూ ఉంటుంది. మీరు అబద్ధం చెప్పడమే కాకుండా నాతో కూడా అబద్ధం చెప్పాలని చూస్తున్నారా అని చెప్పేసి అయితే క్రిష్ని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. If you like this video please.